ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 460వ నామం సుహృత్, అంటే మంచి హృదయము కలిగిన స్వామి అని అర్థం. మరి ఆయనకి ఎప్పుడూ మంచి హృదయమే ఉంటుంది. ఎందుకుంటుంది అంటే అంత వాళ్ళ తన సంతానమే, తనదే గనక ఎవరికైనా తన వాటి మీద, తన వారి మీద మంచి భావము కానీ ప్రేమ కానీ మరి ఉంటుంది. అలాగే ఆయనకి జగత్తంతా ఆయనది, ఆయన హృదయం ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. కాకపోతే తల్లిదండ్రుల మనస్సులో బిడ్డల మీద ప్రేమ ఉన్నా, మంచి హృదయమే అయినా మరి బిడ్డలు తప్పు మార్గంలో నడిస్తే వాళ్ళని మరి సామదాన భేద దండోపాయాలని మరి నిదానంగా చెప్పటం, కేకలేసి చెప్పటం, తర్వాత దండించటం తప్పక చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే వాళ్ళు సక్రమమైన మార్గంలో నడవాలని, వాళ్ళ జీవితం చక్కగా అందరిలో ప్రకాశవంతంగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక తల్లిదండ్రులకి ఉంటుంది. అందుకని అనేక విధాలుగా పాటుపడి మరి కోపాన్నైనా నటించి వాళ్ళని దండించి వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకురావాలని ఎలా చూస్తారో అలాగే పరమాత్మ కూడా తన బిడ్డలు దారి తప్పుతుంటే దండిస్తూ ఉంటాడు. ఆ దండనకి మరి పిల్లలకు కూడా తల్లిదండ్రులు కేకలేసినా కొట్టినా మా మీద అమ్మకి నాన్నకి ప్రేమ లేదు అనుకుంటారే తప్ప మన మంచి కోసం చేస్తున్నారు, దండించారు అనేటువంటి జ్ఞానం ఉంటే అసలు అలా ప్రవర్తించరు కదా. అజ్ఞానంలో ఉండి వాళ్ళు అలా అనుకుంటారు. అలాంటి పసిపిల్లల స్థితే మనందరిది కూడా. భగవంతుడికి మనం పసిబిడ్డలం కింద లెక్క. ఆ భగవంతుడు మనల్ని మంచి మార్గంలో పెట్టడానికి తప్పు మార్గంలో వెళ్తుంటే మరి అనేక విధాలుగా మనకి సూచనలు ఇస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. వినకపోతే దండిస్తూ ఉంటాడు, అంటే శిక్షలు వేస్తూ ఉంటాడు, అనుభవానికి తీసుకొస్తూ ఉంటాడు. దానివల్ల వాళ్ళకి బుద్ధి వచ్చి మంచి మార్గంలో నడవాలని. అది భగవంతుడు తన బిడ్డల మీద ప్రేమతో చేసేటువంటి చర్య. అది మనం అర్థం చేసుకోక భగవంతుడు మనల్ని ఇలా ఏడిపిస్తున్నాడు అనుకుంటామే కానీ మనం ఏ తప్పు చేశామో మనకి ఈ శిక్ష వేశాడు భగవంతుడు, మనకు ఈ శిక్ష వేసి దాని నుండి మార్గం మళ్ళించటానికి మనకి భగవంతుడు మంచి చేస్తున్నాడు అనేటువంటి జ్ఞానమే ఉంటే అసలు ఆ దోవలోనే నడవడు. కానీ మరి అంత అజ్ఞానములో ఉన్న వాళ్ళని కూడా పరమాత్మ నిదానంగా తన వైపుకు తిప్పుకొని తన దరికి చేరేటువంటి శక్తి సామర్థ్యాలని ఇవ్వాలనే చూస్తాడు. ఏ తల్లిదండ్రులు బిడ్డలు మన దగ్గర ఉండాలని కోరుకోరు? బిడ్డలు దూరంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారా? కోరుకోరు. కానీ పరిస్థితుల వల్ల దూరంగా ఉంటే ఉండొచ్చు, కానీ మనసులు దగ్గరగా ఉండాలి. బిడ్డలు అప్పుడు అనుకుంటారు వాళ్ళు బాగా ఉంటే చాలు అనుకుంటారు. రెక్కలు వచ్చిన తర్వాత మన దగ్గర ఎందుకుంటారు, వాళ్ళు క్షేమంగా సుఖంగా హాయిగా ఆనందంగా ఉంటే చాలు అనుకుంటారు తల్లిదండ్రులు. అలాగే మంచి బుద్ధితో మంచిగా ప్రవర్తిస్తూ అందరూ హాయిగా ఆనందంగా ఉండటమే భగవంతుడికి కూడా కావాలి. మరి అది మనం అర్థం చేసుకోవాలి. అట్లాంటి ఉదార హృదయంతో అందరికీ ఉపకారం చేసే స్వామి ఆయన ఏమన్నా నేను ఇది చేశాను, నేను నీకు ఇది ఇచ్చాను, నాకు అది ఇవ్వు అని ఎప్పుడూ అడగడు. కాకపోతే మరి ఎందుకు భగవంతుడికి మనం పువ్వులు పూజ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి ఏమి అడగడు కదా అంటే, అది మనం భగవంతుడు మనకు అన్నీ ఇవ్వబట్టి మనం ఇలా హాయిగా సుఖంగా ఉన్నాము అని కృతజ్ఞతతో భగవంతుణ్ణి అర్చించటం. ఆయనకి ఏదో తక్కువ అవుతుందని మనం నైవేద్యం పెడితే ఆయనకి పూడుతుందని కాదు భావం. ఆయన ఇచ్చింది ఆయనకి మనం చూపించి ఆయనకి పెట్టి మనం తిన్నట్లుగా భావన చేయాలే కానీ నేనే చేశాను, నేనే నీకు పెట్టాను నాయనా అనే అహంకారంతో కాదు. ఏదో పరమాత్మ నువ్వు నాకు అనుగ్రహించింది నీకు సమర్పిస్తున్నాను, అది మళ్ళీ మనం ప్రసాదంగా స్వీకరిస్తాం భగవంతుడు అనుగ్రహంగా. ఆ అనుగ్రహంగా ఎప్పుడైతే స్వీకరించగలిగామో ప్రసాదంగా జన్మలు ధన్యమవుతాయి. అందుకే ఏది తిన్నా భగవంతుడికి ఒక్కసారి అర్పణ చేసి తినాలి. అంటే గుళ్ళోకి వెళ్ళి చూపించాలా, లేకపోతే దేవుడి గుడి దగ్గర దేవుడి మన ఇంట్లో దేవుడి దగ్గరికి వెళ్ళి చూపించాలా? ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతాయి అంటే ఎక్కడ తిన్నా మనం ఇలా కళ్ళకి అద్దుకుని లోపల ఉన్నటువంటి పరమాత్మని తలుచుకుని ఆ ఆత్మార్పణం అనొచ్చు, బ్రహ్మార్పణం అనొచ్చు, ఈశ్వరార్పణం అనొచ్చు. అలా ఆ అర్పణ చేసి మనం నోట్లో వేసుకుంటే అది మహాప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదం మనల్ని మంచి మార్గంలోకి తిప్పుతుంది, మా భగవంతుడి దగ్గరకు చేస్తుంది. కనుక మనం ఎక్కడ ఉన్నా తింటాం, రైల్లో ఉన్నా తింటాం, విమానంలో ఉన్నా తింటాం, ఎక్కడ ఉన్నా తినకుండా మానం కదా. తిన్నప్పుడు కళ్ళు మూసుకొని ఆ పరమాత్మకు ఈ సమయానికి ఇది నాకు లభించేటట్లు చేసావా స్వామి అనే భావంతో కృతజ్ఞతతో ఆయనకి అర్పణ చేసి మనం స్వీకరించాలి. అదే ఆయన అనుగ్రహాన్ని మనం స్వీకరించినట్లు. ఆయన మరి ఎంతో ఉదార హృదయంతో మన నుండి ఏమీ ఆశించడు, మనకన్నీ ఇస్తాడు పరమాత్మ. ఆయనకేం తక్కువని ఆయన అడగటానికి? ఆయన ఏం ఆశిస్తాడు? ఏమీ ఆశించడు, ఆయనకి ఏమీ లోటు లేదు, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయే మనకిస్తున్నాడు. మనము కృతజ్ఞతగా ఆయనకి ఇచ్చినందుకు కృతజ్ఞత చూపించడమే కానీ ఆయనకేదో తక్కువని మనం ఇస్తున్నామని కాదు. అలా మంచి హృదయంతో ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా ఉదార హృదయంతో అందరికీ ఉపకారం చేసే స్వామి గనక సుహృత్ అన్నారు అని శంకరుల వారు చెప్పారు. మరి భగవంతుడు ఎటువంటి వాడు? కరుణాసింధువు. సింధు అంటే సముద్రం. సముద్రానికి ఇంత అంత అని చెప్పలేం. ఆయన కరుణ కూడా అంతే, తక్కువ, ఇంతే ఉంది అంతే ఉంది అని చెప్పలేం. అపార కరుణా సముద్రుడు, అందుకే కరుణాసింధువు అన్నారు. భక్త మందారుడు, భక్తులను అందరినీ కూడా ఆదరించి ఆనందింపజేసేటువంటి స్వామి. అఖండ వరప్రదాత, ఏ వరాన్నైనా ఇవ్వగలిగేటువంటి శక్తి కలిగిన స్వామి అలా అని పరాశర భట్టరు చెప్పారు. అపకారికి కూడా ఉపకారం చేసే స్వామి గనక సుహృత్ అన్నారు. అంటే అపకారం చేసే వాళ్ళకు కూడా ఉపకారం చేసే స్వామి గనక సుహృత్ అన్నారని చెప్పారు. మరి అపకారికి ఉపకారం చేయటం అంటే, ఇప్పుడు రాక్షసులు ఉన్నారు, హిరణ్యకశిపుడే ఉన్నాడు, తన బిడ్డకే అపకారం చెయ్యాలని చూశాడు. మరి ఆ బిడ్డ సొంత పుత్రుడని కూడా చూడకుండా రాక్షసత్వాన్ని ప్రదర్శించాడు. అటువంటి రాక్షసుడికి కూడా ఆయన మరి అనుగ్రహం ఎలా కలిగించాడు అంటే, ఆయన చేతిలో మరణించటం అంటే ఆయన దరికి చేరటమే. ఎందుకని? ఆయన్ని దర్శిస్తేనే ముక్తి అంటారు, స్పర్శిస్తే ముక్తి అంటారు. ఆయన చేతిలో మరణిస్తే ఇంకెక్కడికి వెళ్తారు? ఆయనలోకే వెళ్ళిపోతారు. అటువంటి అంటే శత్రువులని, రాక్షసుల్ని కూడా అనుగ్రహించే స్వామి అని మనకి చెప్తున్నారు. అలా అందుకని సుహృత్ అన్నారు, అపకారికి కూడా ఉపకారం చేసే స్వామి అని. సత్యసంధ తీర్థులు శంకర వ్యాఖ్యని అనుసరిస్తూనే శుభకరమైన మనస్సు కలవాడు, భక్తుల కర్మాకర్మాలను కర్మ యొక్క ఫలాలను స్వీకరించేవాడు గనక సుహృత్ అన్నారని సత్యసంధుల వారి భావన. అంటే భక్తుల కర్మఫలాలను స్వీకరిస్తాడు, తర్వాత ఏం చేస్తాడు? మళ్ళీ ఎవరి ఫలాలను వాళ్లకు మరుజన్మలో అందిస్తూ ఉంటాడు. అందుకే ఆయన్ని కర్మఫలప్రదాత అంటారు. అటువంటి స్వామిని సుహృత్ అన్నారు. మహానుభావులు స్వామిని ఓం సుహృదే నమః అని ఆరాధిస్తూ ఉన్నారు. అటువంటి సుహృత్ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మంచి హృదయాన్ని మాకు ప్రసాదించి ఫలితాన్ని కోరని భక్తిని, ఇతరులకు చేసే సేవను మాకు ప్రసాదించి మమ్మల్ని జ్ఞాన మార్గంలో నడిపి నీ అనుగ్రహంతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.